రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన ఫిర్యాదులను క్రింది స్థాయిలో విచారణ చేపట్టేందుకు ఇక్కడికి రావడం జరిగిందని రెవెన్యూ శాఖ CCLA deputy collector Ramadevi అన్నారు. గండేపల్లి మండలంలోని భూముల విషయంలో వచ్చినటువంటి ఫిర్యాదులను పరిష్కరించేందుకు ఆమె తహసీల్దార్ కార్యాలయానికి ఆకస్మికంగా చేరుకున్నారు. ఫిర్యాదు వివరాలను తహసీల్దార్ శ్రీనివాసును సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మీడియాకు కొన్ని వివరాలను వెల్లడించారు. మా కమిషన్ ఆదేశాల మేరకు తాను ఇక్కడకు రావటం జరిగిందని, రెవెన్యూ సంబంధించినటువంటి పాస్ పుస్తకాలు తదితర వచ్చాయన్నారు. పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి ఫిర్యాదులను కూడా పరిష్కరిస్తామన్నారు. తాను అమరావతి భూసేకరణ కార్యాలయంలో హెచ్ఓడిగా పనిచేయడం జరిగిందన్నారు. దానిలో భాగంగానే భూసేకరణపై పూర్తి అవగాహనతో సమస్యలను పరిష్కరించేందుకు క్రింది స్థాయి విచారణ చేస్తామన్నారు.
సిఎల్ఏ మేడం వరకు ఈ రెవెన్యూ సర్వీసులు పీజీఆర్ఎస్ అప్లికేషన్స్ మీద ఇచ్చిన ఎండార్స్మెంట్లో కొంతమంది సాటిస్ఫై అవ్వలేదు.
సార్ చెప్పండి.
సో దాని మీద ఫీల్డ్ లెవెల్లో ఎంక్వైరీ చేస్తే బాగుంటుందని చెప్పి మన special CS to revenue government level plus CCLA special CS chief commissioner land administration and special CS వారి ఆర్డర్స్ ప్రకారం మేమంతా అక్కడ హెచ్ఓడిలో చేసేవాళ్ళం.
CCLA
ఫీల్డ్ ఎంక్వైరీ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో వచ్చాను. ఇది రికార్డు చూసుకుని నేను ఫీల్డ్ ఎంక్వైరీ కూడా చేస్తాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
విజయవాడ.
ఇప్పుడు ఎక్కడ ఎన్నండి? ఎన్ని ఉన్నాయి?
ఎన్నంటే ఇప్పుడు ఈ మొత్తం లిస్టులు ఉంటే ఎన్నున్నానే 137 మన పీజీఆర్ఎస్లో వచ్చినాయి 137.
137 గండేపల్లి సంబంధించండి.
ఒక్క నిమిషం. 137 యాజ్ ఆఫ్ నో 12/2/25 వరకు 137 ఉన్నాయి. ఇందులో కొన్ని చేశారు, కొన్ని రిజెక్ట్ చేయాల్సి వచ్చింది. ఎందుకు చేశారన్నది రీజన్ కనుక్కోవడానికి వచ్చాను. అన్నీ ఫోన్లో కనుక్కోలేము కదా, నేనే ఎవరికి చెప్పలేదు.
అలాగే అలాగే. ఇప్పుడు గండేపల్లి విజిట్
ఎక్కడ సరిగ్గా అక్కడ అని అన్నారు. మనం చూస్తే కానీ రికార్డ్స్ ఎక్కడ సరిగ్గా లేవు అన్నది తెలియదు కదా.
అంటే మాది రేపు వస్తే మీరు ఏ విజిట్ చేస్తారు అందులో ఎన్ని మండలాలు విజిట్?
అన్నీ కూడా పెద్ద మన ఎందుకంటే ఒక్క రోజులో ఎక్కువ చేయలేము కదా, అంటే తూతూ మంత్రంగా చేయకూడదని అన్నీ రికార్డ్స్ వెరిఫై చేసి అందుకనే వాళ్ళ లెవెల్లో కూడా.
అలాగే. మెయిన్ ల్యాండ్కి సంబంధించి 137 ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్ ఏముంటాయండి?
అంటే ఇప్పుడు కొంతమందికి ఉంటుంది, కొంతమంది మ్యూటేషన్స్ ఉంటాయి అట్లా. అదే చూస్తున్నాను, వన్ బై వన్ వెరిఫై చేస్తాను.
పేరు వచ్చింది, ఏం పేరు?
నా పేరు రమాదేవమ్మ.
ఓకే.